తొండంగి మండలంలో నిర్మిస్తున్న అరవిందో ఫార్మా కంపెనీకి సంబంధించి సముద్రంలోకి వేసిన పైపు లైన్లు తొలగించాలని జనసేన పార్టీ సీనియర్ నాయకుడు, మత్స్యకార నాయకుడు పల్లేటి బాపన్న దొర తెలిపారు. ఇక ఎన్నికల ముందు సముద్ర తీరంలో వేసిన పైప్ లైన్లు తొలగించాలని ఉద్యమం చేపడితే ఎన్నికల కోడ్ అమల్లో ఉందని అప్పటి అధికారులు తెలిపారన్నారు. కానీ ఎన్నికలు అయిన తర్వాత సమస్యలను పరిష్కరిస్తామని తెలిపినా నేటికీ చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. Aravindo Pharma పైప్ లైన్ సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. సముద్రంలో పైప్ లైన్ వల్ల మత్స్య సంపద నశించిపోవడం, బోట్లు పాడైపోవడం, వలలు చిరిగిపోవడం జరుగుతుందని బాపన్న తెలిపారు.
నేను ముందుగా వెళ్తే ఈ ప్రజలు ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళు ఎవరికి సహాయం చేయరు అనే ఆలోచన విధానంలో ఆయన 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 ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వైసీపీ వాళ్ళు రకరకాల విమర్శలు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పి నిన్న మా అధ్యక్షులు వారు తెలియపరిచారు. ఎందుకోసం అంటే ఆయన నిన్న ఆరు కోట్లు రిలీజ్ చేశాడు ఆ వరద బాధితులకి. ఈ పంచాయతీ నాలుగు వందల పంచాయతీ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఓ పంచాయతీ లక్ష చొప్పున నాలుగు కోట్లు, సీఎం రిలీఫ్ ఫండ్ తెలంగాణకు కోటి, నెక్స్ట్ ఈ డిప్యూటీ సీఎం కోటి, అలాగా మొత్తం ఆరు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఘనత పవన్ కళ్యాణ్కి ఉంది. ఆయన మీడియా ముఖం కూడా విషయం ఏం చెప్పారంటే, మీరు వైసీపీ వాళ్ళని విమర్శించడం కాదు, అలాగని మా అధ్యక్షులు కూడా వాళ్ళు విమర్శించలేదు. ఎందుకోసం అంటే జనం కూడా ఆయన మీద ఎగబడి ఏదో ఆలోచన మీద ఉంటారు, అక్కడ వచ్చే సమస్య పరిష్కారం వేరు, అక్కడ సమస్య ఉంటుంది. ఆ ఆలోచన మీద ఆయన కూడా కొద్ది రావడం జరిగింది. అది కూడా మీరు గమనించాలి. ఎందుకోసం అంటే ఆయనకు ప్రజలకు చేయాలి, ప్రజలకు ఏదో అక్కడిపోయారు, వాళ్ళకి ఏదో జరగాల్సిన విధానం కొద్ది నేను ముందుగా వెళ్తే ఈ ప్రజలు ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళు ఎవరికి సహాయం చేయరు అనే ఆలోచన విధానంలో ఆయన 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 ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వైసీపీ వాళ్ళు రకరకాల విమర్శలు చేస్తారు.